వివాహం చేసుకొని తదుపరి తపస్సుకు పోతావా? నువ్వు వరుడుగా తపస్సుకు పోతావా? అంతటా మాట చెప్పి భూదేవత గలగల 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 మటిమాయిపోయినాది. ఉన్నాడు జమదగ్ని మాత్రము పరుగు పరుగును వచ్చినాడు. వచ్చిన తల్లి ఇప్పుడు మేడలో ఉన్నది. ఆ తల్లికి ఎదురుకు వచ్చినాడు.
ఓం నమ శివాయ.
అట్లా లాగుతున్నాను పైకి పోయి అట్లా లాగుతుంది కానీ
ఆ
ఆడ నోటి కట్టుకో నీకు.
నందనందన బ్రోవురా కృష్ణ శ్రీకృష్ణ, నీ అంద చందముల చూపుమురా కృష్ణ శ్రీకృష్ణ,
నందనందన ప్రభువురా కృష్ణ కృష్ణ, నీ అందచందముల ప్రభువురా కృష్ణ కృష్ణ,
నీ అంద చందముల చూపుమురా కృష్ణ శ్రీకృష్ణ.
నీ అందచందములు ప్రభువురా కృష్ణ కృష్ణ.
మత్స్యవతారము ఎత్తినవాడా, స్వచ్ఛ సోమకుని దుంచినవాడా,
మత్స్యావతారం ఎత్తినవాడా,
మత్స్యవతారము ఎత్తినవాడా, స్వచ్ఛ సోమకుని దుంచినవాడా,
మత్స్యావతారం ఎత్తినవాడా, దుర్జలోపల చొచ్చినవాడా.
వేదము బ్రహ్మకు ఇచ్చినవాడా, బ్రహ్మ బాధలను మాన్పినవాడా,
కృష్ణ కృష్ణ, నీ అందచందముల ప్రభువురా కృష్ణ కృష్ణ,
నీ అంద చందములు చూపుమురా కృష్ణ శ్రీకృష్ణ.
నీ అందచందముల ప్రభువురా కృష్ణ కృష్ణ.
గొల్ల కులములో పుట్టినవాడా, గోపికలను చేపట్టినవాడా,
గొల్ల కలువలో పుట్టినవాడా, గోపికలో చేపట్టినవాడా,
గొల్ల కులములో పుట్టినవాడా, గోపికలను చేపట్టినవాడా,
గొల్ల కలువలో పుట్టినవాడా, గోపికలో చేపట్టినవాడా.
తాటకిని ఉదయించినవాడా, తపసు యోగమును కాచినవాడా,
నందన ప్రభువురా కృష్ణ కృష్ణ, నీ అందచందముల ప్రభువురా కృష్ణ కృష్ణ,
నీ అంద చందములు చూపుమురా కృష్ణ శ్రీకృష్ణ.
నీ అందచందముల ప్రభువురా కృష్ణ కృష్ణ.
రామవతారము ఎత్తినవాడా, రామరాజు నేతుంచినవాడా,
రామవతారం ఎత్తినవాడా, రామదూరుడు
రామవతారము ఎత్తినవాడా, రామరాజు నేతుంచినవాడా,
రామవతారం ఎత్తినవాడా, రామదూరుడు
జనకుని విల్లో విరచినవాడా, జానకిని పెళ్ళాడినవాడా,
నందనందన ప్రభువురా కృష్ణ కృష్ణ, నీ అందచందముల ప్రభువురా కృష్ణ కృష్ణ,
నీ అంద చందముల చూపుమురా కృష్ణ శ్రీకృష్ణ.
నీ అందచందముల ప్రభువురా కృష్ణ కృష్ణ.
కృష్ణ.
ఎవరు అమ్మా నీవో ఎన్నుండే వచ్చినావో, ఎవరు అమ్మా నీవో ఎన్నుండే వచ్చినావో, ఊరేమి పేరేమమ్మా పల వరకు చెప్పవమ్మా.
ఊరేమి పేరేమమ్మా,
ఏ ఊరు నుండి ఏ ఊరు?
అమ్మా నీది వచ్చేనావు అమ్మా నీది.
ఏయ్, నీ ఊరు
ఒరే ఏమనుకుంటా
ఒరేయ్, ఇది కబడ్డీ ఆట
యారు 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 నీ ఊరు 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 యారు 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 నీ ఊరు ఊరు ఊరు. అమ్మయ్యా, ఇదా ఊరు, నీ పేరేమి, నువ్వు ఊరేమి?
డేయ్, నువ్వేదో తిరుపతి పోతున్నావు కదా,
దున్నపోతా పక్కన కట్టేస్తుంది కదరా దున్నపోతా.
బరువు తిరుపతి పరిగెత్తావు కదా లోపలికి కాడికి.
యారా మూడేళ్ళైనది టీవీ ఏం చేసేదా?
ఓ అందువల్ల ఓయ్
అమ్మమ్మో
పిల్లను చూస్తే ఎర్రంగా ఉన్నది రో,
పిల్లలు
దీంతో పోతే చల్లంగా ఉంటది రో.
చల్లగా
పిల్లని చూస్తే పిల్లని చూస్తే పిల్లని చూస్తే
ఎర్రగా ఉండాలి, ఎర్రగా. ఓయ్ ఓలే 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 ఓలే.
ఏరా పిల్లని చూస్తే ఎర్రంగా ఉన్నది, దీంతో పోతే చాలా చల్లంగా ఉంటది.
ఎట్టా చల్లగా?
ఏయ్ అమ్మాయితో కానీ పోతే కేసులు కేసులుగా, పోలీస్ కేసులు కాదురా, సూట్ కేసులు.
ఆ ఏది పోలీస్ కేసులా? ఆ ఆహా
సూట్ కేసులు కానీ అమ్మాయి వెనకంటే మోసుకొని పోతే అనుకో, తెల్లారితో క్వార్టరు భోజనం, మధ్యాహ్నం
ఆ ఆహా ఆ భోజనానికి
హాఫ్ భోజనం, రాత్రికి ఒక ఫుల్ భోజనం.
ఆ ఆ ఆ ఆ ఆహా ఆ ఆ
అమ్మాయితో కూడా పోతే అనుకో అన్ని అమ్మాయితో కూడా జరిగిపోతుంది. అమ్మయ్యా నువ్వు ఏ ఊరు యా ఊరు
ఓయ్,
ఏడ పుట్టినావు?
ఏడ పుట్టినావు?
ఏడ పుడతావు ఏడ పడతావు అంటే అందరూ ఏడ పుడతారు ఆడే పుడతాను నేను కూడా.
ఆ
శంకర మాత మాట్లాడుకుంటా.
ఆయన అయితే ఏళ్ళు కొత్తలు పడుకుంటాడా?
శంకరయ్యకి స్టామినా ఇది.
మంచం లేదు, నేను ఏళ్ళు కొత్తలు పడుకునేది.
అమ్మమ్మో
ఆ
ఓయ్
మే నేను
ఏమ్మా Gopi కి చెప్పమా?
నేను
అబ్బా ఈడుండే వాళ్ళంతా చూసేట్టు పడిపోతారు మే, ఏడ నీసుకున్నా
జిల్లా వలసికిడిగా నీదా?
అమ్మయ్యా ఈడు
చెల్లెక
నేను ఎవరే నీకు తెలియదా?
ఎవరెక్కడన్నా ఉంటే ఉంటారు, మీరు జూజు వాళ్ళు కూర్చో ఉండరు, లేపుకుని తోటలోకి వెళ్తారు, మార్కెట్లోకి.
జ్యోతిగ్రహాన్ని లేపుకొని పోయిన రోజులు కూడా నేను.
వాళ్ళు లేపుకొని పోతువా?
ఆయన ఇప్పుడు తెలిసింది లేదు.
ఎవరితో పెట్టుకున్నా
ఏ మామా లేపుకొని పోయా మితి మీద ఉన్నాడు.
ఏమమ్మా? ఆహా ఆహా కళ్ళు ఇచ్చేసి వచ్చేస్తా.
ఏమే నేను చెప్పేసిదా?
నువ్వు చెప్పుమా,
నా పేరు చెప్పమంటావా?
నీ పేగులేమో చెప్పమంటాను ఇదా?
చెప్పుమా.
చెప్పేస్తున్నా
ఏయ్ చెప్పుమా, ఏయ్ చెప్పుమా.
చెప్పేస్తున్నా.
నాకేం తెలుసా?
నా పేరు
నా పేడు నా పేడు నీ పేడు చెప్పమంటాను ఇది.
నా పేరు నా పేరు యా పేరు నీ పేరు? నా పేరు
అబ్బా
ఇట్కా.
ఆ గొడికి చేసాడు కట్టేసుకోవడం.
నీ కోపం ఎక్కించాలా?
సిగ సిగ చికాని
వద్దు, బాగా ఎక్కిస్తాను. కొంచెం వంగు, కాలు పైకి లేకు.
ఎక్కిస్తాడు బాగా.
ఎక్కిస్తాను. ఈ పక్కన ఈ పక్కన
నేను మోగోడు కాబట్టి సరిపోయింది.
శాంతం.
అమ్మా నిజంగా
యో, ఈయన మోగాడా? అబ్బా,
నేను మోగోడు కాబట్టి సరిపోయింది.
వీళ్ళంతా మోగాలు కదా, మీరు మోగాలు కదా.
అమ్మమ్మో, నా పేరు జలములో పుట్టినాను కాబట్టి నా పేరు జలగన్య పార్వతి అని అంటారు.
ఏమ్మా? ఆ ఆ
ఓ అమ్మ, నీ పేరుడు
ఆ పేడు
నా పేరు కాదు, నా పేరు, that's my name.
జలకన్య. ఓహో, అది జలకన్య పార్వతి నువ్వా?
Yes, నా పేరు జలగన్య పార్వతి అంటారమ్మా.
సరేనా, నీకేమైనా అయిందా?
ఏంది
తెల్లదా ఇంకా నీకా?
ఏంది అయ్యేదంటే
ఇది ఇంకా నేర్చుకోలే ఎన్ని కాదు.
అమ్మమ్మో, నాకు అలాంటి ఏం తెలియదు మా.
ఒక గ్లాసు, ఒక అద్దము, ఒక గిన్నె, గుడిసి కట్టి, గుద్ద పిండి,
బుద్ధ పిండి ఏంది?
దాన్ని పిసికి పిసికి కట్టలా,
ఎక్కడమా?
పిసికి పిసికి
అది ఉద్ది పిండి, ఉద్ది పిండి.
ఏందే అదే గుద్ద పిండి అంటాం మేము. బాగా పెట్టినారు నీకా, అందుకే నీకు నడుము కూడా లాగుండదా?
ఏమే అంటే సమర్థ పెట్టినాను లేదంటున్నారా?
అదే అదే అయినామంటున్నా.
నేను నేను
కొంచెం అణుచుకోమయ్యా, ఉండారు ఐదు మంది ఉన్నారు ఇక్కడ.
ఐదు మంది కాదు, చాలా మంది.
దడు వస్తున్నాడు.
నేను పుష్పవతి అయిపోయినానమ్మా.
అయిపోయినావా?
ఆ
నీకేమైనా అయిందా?
ఏంది
అదే పెద్దవాళ్ళు చెబుతారు పెళ్ళు గిల్లు అంటారు.
పెళ్ళో గిల్లో కాదే, పెళ్ళయిందంటే కళ్యాణం అయిందా లేదంటున్నావు.
ఆ అదే కళ్యాణం అయింది నీకా?
నాకు నాకు
ఆ చిన్న ఇచ్చి కదనే అయిందా?
నాకు పెళ్ళి అయిపోయింది.
అయిపోయిందా?
ఎంతమంది తనగా?
నాకు పెళ్ళి ఇప్పటికి అరవై సంవత్సరాలు అయింది.
నీకు పెళ్ళి అయింది మాటే తెల్లలేదమ్మయ్యా, తెర సత్తం తగ్గలే, అరవై ఏళ్ళు అంటున్నావు. అక్కడ ఏంటంటే అట్నే ఉన్నాయి అయ్యే.
ఏంది ఎక్కడ అక్కడే ఉండేదా?
ఇక్కడ మా పాటు ముసలి జారిపోయి ఉన్నాయి చూడు, నీకేంది అట్నే ఉన్నాయి ఎన్ని?
వసే బుద్ధముండా, వసే అవస్థ మారి, నాకు పెళ్ళి ఇప్పటికి అరవై ఏళ్ళు అయింది.
ఆ ఆ అదే నేను అడిగేదా, మొత్తం ఏది జార్లు ఒకటి కూడా చింతకని.
నీకు దాంతో ఏం పని?
సరేలే, ఏదో అడగ
లోపల బ్రాయి వేసుకోండి, ఇప్పుడు అవసరం నీకా?
బాగా వేసుకున్నావా? సరే, నీకేమైనా పుట్టింది?
ఆ
సరే వద్దులే. నీ మొగుడు పేరా?
అమ్మమ్మో, పతివ్రతగా ఉండే స్త్రీలు ఎక్కడన్నా కట్టుకున్న భర్త పేరు చెప్తారా?
పైకి లేరు, లేరు పైకా, లేరు పైకి చెప్తానా?